కొబ్బరి బర్ఫీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. కావలసిన పదార్థాలు: ఎండు కొబ్బరి కోరు ఒక కప్పు, చక్కెర ఒక కప్పు, యాలకులు రెండు. పొడి చేసి పెట్టుకోవాలండి. తయారు చేసే విధానం: ఒక పాత్ర తీసుకొని అందులో చక్కెర వేసి అరకప్పు నీరు వేసి స్టవ్ మీద పెట్టాలండి. తీగ పాకం వచ్చేలాగా చూసుకోవాలి. యాలకుల పొడి వేసి అందులో ఎండు కొబ్బరి కోరు వేసి బాగా కలపాలి. తీగ పాకం వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో నెయ్యి రాసి అందులో ఈ మిశ్రమం అంతా వేసి ఆరబెట్టాలండి. వేడిగా ఉన్నప్పుడే కత్తితో మనకిష్టమైన ఆకారంలో ముక్కలు కట్ చేసుకోవడానికి మార్కులు పెట్టుకోవాలండి. తర్వాత పీసెస్ అన్నీ తీసుకోవాలి. చల్లబడిన తర్వాత గాలి చొరబని డబ్బాల్లో నిల్వ చేసుకోవాలండి. ఇవి పదిహేను నుండి ఇరవై రోజుల వరకు నిల్వ ఉంటుందండి.